నమస్కారం అండి, నేను మీ సీతారామరాజు. మనం ఇప్పుడు మా ఊరు రైతు కోసం తూర్పుగోదావరి జిల్లా ఖండవల్లి వచ్చామండి. ఖండవల్లిలోని దొండ తోటల్లో ఉన్నాం. ఈ దొండ తోటకు సంబంధించిన రైతు ఇప్పుడు మన ముందే ఉన్నారు. నమస్కారం అండి, మీ పేరండి?
నమస్తే సార్. శ్రీనివాస్ అండి.
శ్రీనివాస్ గారు. దొండ తోటలు ఇప్పుడు వాస్తవంగా చాలా తక్కువ రేటు ఉంది అంటున్నారు దొండ.
రేట్ లేదండి.
అసలు ఇది కల్చరు, ఈ మీ ఖండవల్లి ఎన్ని ఎకరాల తోటలు ఉంటాయంటారు?
ఇంచుమించు నాలుగు ఐదు వందలు ఎకరాలు ఉంటాయి ఉంటాయండి.
నాలుగైదు వందల ఎకరాలు. అయితే ఈ దొండ అనేది సాధారణంగా ఇక్కడి నుంచి ఎక్కువ ఎగుమతి అవుతుందంటే బయట ప్రాంతాలకు కూడా
ఎకరాలు ఉంటాయండి. ఇక్కడి నుంచి ఎక్కువ ఎక్కువ అవుతుందండి.
ఎక్కువ. ఇప్పుడు ఈ ఎన్ని ఎకరాల తోటలు అంటారు ఇవి?
ఇది మా మాకైతే రెండు ఎకరాలు ఉందండి దొండపాదు ప్రత్యేకించి.
రెండు ఎకరాలు. రెండు ఎకరాల్లో సుమారు ఈ హార్వెస్టింగ్ అంటే ఇది సాగు చేయాలంటే ఎన్ని నెలల టైం పడుతుంది అంటారు?
ఇది మూడు నెలలకే వచ్చేస్తుందండి పంటకి, కాపుకి.
కాపు.
కాకపోతే జబ్బుల్లో ఏమి రాకుండా ఉంటే తొందరగా వస్తుంది. వైరస్ అనేది దీనికి ఒక జబ్బు వస్తుంది, అది వస్తే మొత్తం శాంతం పోద్ది.
అదండి.
అది
విత్తనాలు కూడా ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు?
ఒకళ్ళ ఒక రైతు నుంచి ఒక రైతు తీసుకుంటారండి ఇది విత్తనం.
అంతే తప్ప వేరే ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఇవ్వటం ఇట్లాంటివి ఏమి ఉండవు.
ఇది ఉండదండి. ఇది కాడే అండి, కాడే విత్తనం అవుద్ది.
కాడపోతారా
కాడే దాని కాడే దానికి విత్తనం కోసి మళ్ళీ మనం మొలకెత్తుకుంటే
దానికి విత్తనం. ఒకసారి ఇప్పుడు మీకు కాడేశారు, ఇది ఎన్ని సంవత్సరాలు ఉపయోగ?
ఒక సంవత్సరం సంవత్సరంన్నర వస్తుందండి, అంతదండి.
సంవత్సరంన్నర వస్తుంది. ఈ ఎకరం అనుకోండి, ఈ ఎకరానికి ఇంచుమించు కాపుకి వచ్చిన తర్వాత ఎన్ని బస్తాలు దిగుబడి వస్తుందంట రోజుకి?
మామూలుగా బాగా కాస్తే ఎకరాకు వచ్చి నలభై బస్తాలు కాస్తాయండి. బా బాగా కాస్తే.
రోజుకి రోజుకి నలభై బస్తాలు,
రోజుకి కాదు, పది రోజులకి బస్తాలు కాస్తుంది.
పది రోజులకి నలభై బస్తాలు బస్తా.
అలాగే కాయని సేలు కూడా కొన్ని ఉంటాయి, అవి ఎకరానికి పది బస్తాలు కూడా కాయవు. అంటే అందరికీ ఒక రకంగా కాయదు కదా ఇది. ఇది కూడా
మీరు చేళ్ళు కూడా వేసారు, వాటర్ నడుపుతారు దాంట్లో?
వాటర్ తిప్పుతాకండి తక్కువే తీసుకుంటుందండి.
వాటర్ ఎక్కువ తీసుకుంటుందంటారు, ఇది ఎక్కువేం తీసుకోదు.
అదే మందులు వేయాలి కదండి, ఎరువులు ఎరువులు
దీనికి సాగులో కూడానండి చాలా ప్రాసెస్ ఉన్నట్టుంది. గెళ్ళలో పందిళ్ళు వెయ్యాలా?
వేయాలి. ఇదంతా పెట్టేసరికి ఒక పందిరంటూ వేసేసరికి ఎకరాకు వచ్చి రెండు లక్షల యాభై వేలు అవుద్దండి.
అబ్బా,
ఐరన్ వైరు రెండు సైడ్లు ఐరన్ వైరు వేస్తాం.
అదేనండి,
ఎదురు కొనాలి, ఎదురు వేయాల నూట యాభై రూపాయలు అవుతుంది, నూట ఇరవై నుంచి నూట యాభై దాకా కూడా ఉంది.
పందిరికే బాగా ఎక్కువైపోతుంది.
పందిరి వేసేటప్పుడే ఖర్చు అవుద్దండి. అలాగే మూడు నెలలకి పంట వస్తుంది. మూడు నెలల కాంచి ఇంకా అలా సంవత్సరం దాకా పంట వస్తూ ఉంటుంది.
సంవత్సరం సంవత్సరం అంటారా?
సంవత్సరం సంవత్సరం దాకా ఉంటుంది. ఈ లోపల రేట్లు కలిపితే బాగుపడతారు, రేటు కలగకపోతే
అసలు మీకు గిట్టుబాటు కావాలంటే ఎంత రేటు ఉండాలంటారు అసలు?
వంద రూపాయలు పైన ఉండాలండి. అంటే కిలో వచ్చి పది రూపాయలు పైన ఉండాలి.
పది రూపాయలు పైన ఉండాలి.
పైన ఉండాలి. పది రూపాయలకి డౌన్లో ఉంటే ఇవాళ ఐదు రూపాయలు ఉందండి, కనీసం కాయలు కోసి కూలీలకు సరిపోవు, మన చేతి పడతాయి. ఇప్పుడు
విత్తనం మీరు ఇది కాడ అంటున్నారు కదా, కాడ వేసిన కాడి నుంచి ఈ పురుగు మందులు ఇవన్నీ కూడా వేయాలంటారు ఎక్కువ?
పురుగు మందులు బాగా కొట్టాలండి. వారంలో రెండు రెండు సార్లు కొట్టవలసి వస్తుంది కూడా.
అబ్బా, ఎందుకంటారు ఎక్కువ చీడపీడ వ్యాధులు
చీడపీడలు వస్తాయి, వైరస్ అని, చీడపీడలు, పురుగు, దోమ, పచ్చదోమ అని వస్తాయి.
ఇవన్నీ వస్తాయండి.
అట్లా ఆ దోమ వత్తం వల్ల వీటికి వైరస్ వస్తుంది.
ఇప్పుడు ఈ కాళ్ళు వేస్తారండి, ఏదన్నా మీకు సరైన కాపు లేకపోవటం అనేది ఎందువల్ల వస్తుందంటారు?
అది క్లా కాలమానం, అదే క్లైమేట్ ప్రకృతిని బట్టి అవ్వచ్చు, లేకపోతే మన అదృష్టాన్ని బట్టి కూడా కొంతవరకు వచ్చు.
ప్రకృతిని బట్టి తక్కువ ఉంటుంది.
చేసేది ప్రతి ఒక్కరు బాగానే చేస్తారు. కానీ ఇది మొత్తం రాకపోవటం అనేది మన అదృష్టాన్ని బట్టి ఉంటుంది, ప్రకృతి అనుకూలాన్ని బట్టి.
మీరు కౌలు రైతుగా ఉన్నారు అంతే కదా.
కౌలండి యాభై వేలండి ఎకరా.
లీజులు ఎలా ఉంటాయండి? యాభై వేలు లీజు ముందు ఇచ్చేయాలంటారా?
ముందు ఇంచుమించుగా ముందే మేము ఇప్పుడు మొన్న మే అది జనవరిలో ఇచ్చామండి, మళ్ళీ జనవరి దాకా మన కిందే ఉంటుంది.
జనవరి దాకా.
అలాగా కొంతమంది మే నెలకి ఇస్తారు.
మనకి ఇప్పుడు మీరు ఇందాక లేడీస్ని పెట్టి కోయించడం మేము చూసాం. ఇప్పుడు ఇలాగా ఈ కూలీలు కూడా ఎలా ఉంటారండి కూలి పనులు?
ఇప్పుడు వీళ్ళు పొద్దుట ఏడు గంటలకు వచ్చారు కదా, పన్నెండు గంటలకు వెళ్ళిపోతారు. వీళ్ళకి రెండు వందల యాభై రూపాయలు టిఫిను టీ ఇచ్చి, అంటే మూడు వందల రూపాయలకి కెడుతుంది ఆ మనిషికి.
ఇచ్చి మనిషికి మూడు వందలు రోజు కో కోత కొయ్యాలంటే మూడు వందలు. ఆ బస్తా పట్టుబడి పడుతున్నారు కదండి, ఆ బస్తా ఎన్ని కేజీలు వస్తుందండి?
మూడు వందలు అరవై కిలోలకు వస్తారండి ఒక మనిషి వచ్చి కిలోలు.
అరవై కిలోలు. ఒక మనిషి అరవై కిలోలు. అరవై కిలోలు అంటే మీకు పదిహేను ఆరు వందలు,
మూడు వందలే బస్తా వచ్చి మూడు వందలు సరి సరిపోతుంది.
మూడు వందలు. మరి వాళ్ళు కూలి పని కలిగితే
మరి అది చెప్పాను కదా, ముందే చెప్పాను కదా. ఇప్పుడు వంద రూపాయలు ఉంటే మనకు మిగిలి వస్తుంది, యాభై రూపాయలు ఉంటే చేతిపోద్ది,
ఇప్పుడు మీరు ఓ మనిషి అరవై కేజీలు కోస్తుంది అంటున్నారు, రేటు చూస్తేనేమో ఐదు రూపాయలు ఆరు రూపాయలు ఉంది, అక్కడేమో ఆ మనిషి సరిపోవట్లేదు, ఇంక మనం మిగిలేది ఏం లేదు.
డౌన్ సరిపోతుంది. ఇప్పుడు అంటే రేటు ఉన్నప్పుడు మిగులుతుంది మరి.
అంతేలేండి, దానికోసం మనం ఎదురు చూడాలి.
చూడాలి.
ఇప్పుడు ఇదేంటి ఈ తోటలో ఈ కంతట ఏంటండి కంద కూడా వేసారేంటి?
అది ప ఇది బాగోలేదని, పందిరి బాగోలేదని కంద మిగిలి ఉంటే వేసామండి.
పర్వాలేదండి, అలా వేయచ్చు.
పర్వ పాయచ్చు.
ఏమో ఏదైనా ప్రత్యామ్నాయంగా కొద్దిగా
ఈ లోపలికి తీసేస్తామండి, పైన ఉన్నది తీసేస్తాం తీసేస్తాము.
పైన తీసేద్దాం. తీసేయటం వల్ల కంద ఇది ఇదవుతుంది.
కందకి గాలి వేసి ఇది అవుతుంది.
ఇప్పుడు ఈ బెండలోనే అదే దొండలోనండి ఈ మనకి ఇక్కడి నుంచి మీకు కండవల్లి మార్కెట్కి తరలింతారా, లేకపోతే వాళ్ళ వ్యాపారస్తులు ఇక్కడికి ఏమైనా పంపు పట్టుపోతారు?
ఇక్కడికి వచ్చి పంప పట్టి తీసుకుపోతారండి. మనం ఇక్కడ పెట్టేసుకుంటే చేను దగ్గరలో పెడితే బండి వచ్చి పట్టుకుపోతారు.
వాళ్ళే పట్టుపోతారు. అక్కడి నుంచి ఎక్కడికి ఎగుమతి అవుతాయండి?
హైదరాబాదు, మద్రాసు, ఇలాగ విజయవాడ, ఇలాగ వేరు వేరు టౌన్లకి పంపుకుంటారు వాళ్ళు.
ఇప్పుడు అన్ని పంటల్లోనేనండి శ్రీనివాస్ గారు, అన్ని పంటల్లోనే హైబ్రిడ్ వచ్చేసింది కదా, హైబ్రిడ్ హైబ్రిడ్ రకాలు.
ఇప్పుడు ఇప్పుడు హైబ్రిడే నడుతుందండి ఇక్కడ కూడా, హైబ్రిడేనండి.
ఇదే హైబ్రిడ్ నాటుకి దీనికి తేడా ఏమిటంటే దేశవాళీకి దీనికి
దానికి జబ్బులు తక్కువ ఉండి ఇది కాపు ఎక్కువ వస్తుందని ముందులోంచి ఇది పెట్టారు. అలాగే నాటు అనేది పోయింది మొత్తం, అరటి పండ్లు కూడా నాట్లేదు, ఇవాళ హైబ్రిడ్.
పోయిందండి. నాట్లేదు, అంతా హైబ్రిడే. తక్కువ టైంలో ఎక్కువ దిగుబడి రావాలని. కానీ తెగుళ్ళు కూడా అలా వచ్చేస్తాయి.
వీటికి ఎక్కువ వస్తాయి. నాటు ఉన్నప్పుడు ఇంత తెగుళ్ళు ఉండేవి కాదు. ఎంత
ఇప్పుడు ఈ దొండ విషయానికి వచ్చేటికి ఉన్న పంటల్లాగా మీకు గిట్టుబాటు రావటం లేదు. గిట్టుబాటు ఎప్పుడో అది వచ్చే టైంలో ఎప్పుడు వస్తుంది, అప్పుడు మీకు పంట ఉండాలి ఇక్కడ.
గిట్టుబాటు వస్తుంది. అది ఏ టైం వస్తుంది. ఇప్పుడు ఇది ఐదు రూపాయలు అమ్ముతున్నాను కదండి, ఇరవై రూపాయలు అమ్మినాడు బాగా గిట్టుబాటు వస్తుంది. కిలో వచ్చి అమ్ముతాం, ఆ రోజు వస్తుంది.
అమ్మారు అలాగే అసలు ఎప్పుడన్నా మీరు?
మేము అమ్మం, వాళ్ళే కడతారు. మన మా పది రూపాయలు అన్నారు, పది రూపాయలు పైన ఉంటేనే కిలో వచ్చి పది రూపాయలు పైన ఉన్నాడు గిట్టుబాటు అవుతుంది.
మీకు గిట్టుబాటు అవ్వాలంటే పది రూపాయలు అన్న ఉండాలా? పది. మీరు వేసి మూడు నెలలు అవుతుందా?
ఇది వేసి నిరుడు జూన్ నెలలో వేసామండి.
జూన్ అంటే ఏడాది ఏడాది అయిపోతుంది అది.
దగ్గర దగ్గర పది నెలలు అయిందండి ఇది వేసి.
ఈ సా ఈసారి ఎలా ఉందండి మీకు పంట?
పర్వాలేదండి, అనుకూలంగానే ఉంది, అయింది.
గిట్టుబాటు అయిందంటారా ఈసారి?
అలాగే నాలుగు నెలలు మొత్తం గ్యాప్ వచ్చేసింది.
ఆశాజనక.
వర్షాకాలం అంతా గ్యాప్ వచ్చేసింది నిరుడు. గ్యాప్ వచ్చినా కానీ తర్వాత జనవరి కానీ మళ్ళీ కాస్తుంది,
ఇప్పుడు వర్షాలు అవి బాగా ఎక్కువ కురిసినాయి అనుకోండి, అంటే ఇది వేసవకాలం మాత్రమే బాగా అనుకూలమైన పంట, వర్షాకాలం పనిచేయదు, చచ్చిపోతుంది.
దొండపాదు పోద్దండి. అనుకూలంగా ఉంటుంది పంట, పనిచేయదు, చచ్చిపోతుంది. శీతాకాలం జబ్బులు ఎక్కువ వస్తాయి,
శీతాకాలం జబ్బులు వస్తాయి ఎక్కువ. మీరు చెప్పే లెక్కనే ఎక్కువ చీడపీడ వ్యాధులు కూడా ఎక్కువ ఉంటాయి.
ఉంటాయి. అలాగే వేసవకాలం వచ్చేసరికి రేటు ఉండదు, వర్షాకాలం రేటు ఉంటుంది. తక్కువగా ఉంటాయి కదా కాయలు.
అంత రేటు తక్కువ ఉంటుంది. మార్కెట్లో కూడా దొండకి డిమాండ్ ఉందంటారా?
ఉందండి, ఉండబట్టే రైతులు కూడా దీనికి ఎగబడుతున్నారు.
ఎగబడుతున్నారు. ఎక్కువ మంది రైతులు ఇక్కడ ఉన్నారంటారు మన కండవల్లి ఏరియాలో దొండ రైతులు
బాగా ఎక్కువ ఉన్నారండి దొండ రైతులు. కండవల్లి ఏరియాలో ఉన్నారు. ఇలాగ ఇంచుమించుగా గోదావరి అవతల మడికని అటు ఉన్నారు ఉన్నారు.
అటు కూడా ఉన్నారండి.
ఎక్కువగా సాగు చేస్తారు మన పశ్చిమ గోదావరి జిల్లా.
ఇప్పుడు మీకు ఎప్పటి నుంచో అలవాటు ఉన్న మూల దీన్ని సాగు చేయగలుగుతున్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చే యువ రైతులు ఏమన్నా దీని మీద ఉందంటారా?
బాగా అవగాహన ఉంది ఉందండి.
వాళ్ళు కూడా వస్తున్నారా?
వాళ్ళు ఎక్కువగా ఉంటున్నారు, వాళ్ళే ఎక్కువగా ఉంటున్నారు కూడా ఇప్పుడు.
అదేలేండి. ఈ దళారులు పట్టుకెళ్ళి మీకు మీకు ఇవ్వాల్సిన సొమ్ములు కూడా సక్రమంగా వస్తాయంటారా?
అవి సక్రమంగానే రేట్ అంటే అప్ అండ్ డౌన్ కింద ఉంటుంది కానీ డబ్బుల విషయంలో వాళ్ళు పెట్టరండి.
పెట్టుబడులు కూడా పెడతారంటారా? పెట్టుబడులు ఏం పెట్టరు,
పెట్టి రైతులు ఇప్పుడు లేరు. అలా రైతు కూడా వాళ్ళ కోసం పెట్టుబడి పెట్టమని చూడటం లేదు, వేరే చోట తెచ్చుకుంటున్నారు.
ఎదురు చూడదు.
కానీ అంటే మరి అతను పెట్టుబడి పెట్టాడంటే అతను ఇష్టం వచ్చినట్టు అడుగుతాడు కదా, అది
రేటు వాడి ఇష్టం, మనం డిమాండ్ చేయడానికి లేదు.
లేదు. అదండి.
మీరు ఈ తోటలతో పాటు ఇంకేమైనా వేస్తున్నా వేసారండి?
అరటి వేసాము, కంద వేసామండి.
కంద కూడా వేసారా?
అరటి ఉంది, కంద ఉంది.
అదేనండి.
అది బాబా
మొత్తానికైతే ప్రభుత్వం వైపు నుంచి మీకు ఏమన్నా లోన్లు కానీ ఏదైనా వ్యాధులు వచ్చినప్పుడు సలహాలు కానీ?
ఎటువంటి సహకారం ఉండదండి, లోన్ అటువంటిది అసలు అటువంటిది ఏమి ఉండదండి. ఏం చూసుకో
సహకారం అయితే ఏం లేదు ఇప్పుడు వరకు.
లేదు లేదు.
ఉమ్.
ఇప్పుడే కాదు, నైంటీ పర్సెంట్ ఏనాడు అటువంటిది ఉన్నదండి ఈ ఏరియాకి కొ- ప్రత్యేకించి అయితే.
ఉమ్. ప్రత్యేకించి రైతుకి ఓ- ఓ- ఒరిగేది ఏం లేదు ప్రభుత్వం వైపు నుంచి కానీ.
లేదు, ఒ- ఒరిగేది లేదు. రైతు కూడా ఈ ఏరియాలో రైతులు ఆశ
ఏమైనా వర్షాలు వచ్చినప్పుడు ప్రకృతి బీభత్సం, ఇదిగో అకాల వర్షాలు వచ్చినప్పుడు, ఇప్పుడు వేసవికాలం మొన్న వర్షాలు వచ్చినాయి, మొన్న వర్షాలు వచ్చినప్పుడు అలాంటప్పుడు కూడా నష్టం జరుగుతుంది కదా.
ఆ, ఆ, అది ఏమి చేయరండి, ఏ- ఎటువంటి ఇది లేదు లేదు.
ఎ- ఏమి ప్రభుత్వం నుంచి ఎబ్- ఆ సాయం లేదు. ఉమ్. అది మొత్తానికి శ్రీనివాస్ గారు చెప్పింది విన్నారు కదా. దొండ రైతు, దొండ రైతుకైతే ఆ, ఆయన పండించి ఏడాది పాటు ఈ పంట పండించాలి. కూలి పనులు ఖర్చులు పోను మిగిలేది చాలా తక్కువ. అది కూడా ధర బాగుంటేనే ఇంటికి ఏదైనా పట్టుకెళ్ళేది, లేదంటే ఆ కూలి పనులకి ఆ పెట్టుబడులకి సరిపోతుంది అంటున్నారు. అలాగే ప్రభుత్వం వైపు నుంచి కూడా ఎటువంటి సాయం కూడా అందటం లేదని చెప్తున్నారు. మరోవైపు అకాల వర్షాలు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు దొండ రైతు నష్టపోతున్నాడు. ఈ నష్టాలను, రైతు కష్టాలను ప్రభుత్వం గమనించి వారికి కూడా తోడ్పాటు ఇస్తే ఈ దొండ రైతు రాబోయే రోజుల్లో మరింత పంటలు పండించడానికి అవకాశం ఉంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందుంటా. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఊరు రైతు.